ఇప్పుడైతే మనం కన్యాకుమారిని వదిలి వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది. ఎలాగో ఆఫ్టర్నూన్ అయింది కదా, కొంచెం భోజనం చేసేసి వెళ్ళిపోదామని హోటల్కి వచ్చాను. కన్యాకుమారిలో అయితే కొంచెం పర్లేదు, మీల్స్ బాగానే ఉంటుంది. చూద్దాం ఈ హోటల్లో ఎలా ఉంటుందో. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి నాగర్కోయిల్ బస్ ఎక్కేసి నాగర్కోయిల్ వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, అప్పడం ఒకటి, రైసు, కొంచెం కర్రీస్ ఏదో ఉన్నాయి. కొంచెం సాల్ట్ తక్కువైంది. యాక్చువల్ రైస్ కూడా ఏంటంటే కొంచెం లావుగా ఉంది. ఇప్పుడే బస్ స్టాండ్కి అయితే వచ్చాను, లోపలికి వెళ్ళిపోదాం. ఏ ప్లాట్ఫామ్లో ఉంటుందో ఏందో ఒకసారి చూసి బస్ ఎక్కేద్దాం. వన్ అండ్ హాఫ్ కిలోమీటరు మంచి ఎండలో నడక. ఇక్కడున్న బస్సెస్లో ఏ బస్సు నాగర్కోయిల్ వెళ్తుందో తెలియదు. ఇదిగో అక్కడ ఎంక్వైరీ ఉంది, ఒకసారి వెళ్ళి అడుగుదాం. ఇక్కడున్న ఆల్మోస్ట్ బస్సులు నాగర్కోయిల్ వెళ్తాయంట, అడిగాను. ఇందులో ఏదో ఒక బస్సు ఎక్కేయచ్చు మనం.
బస్ ఇప్పుడే ప్లాట్ఫామ్ నుంచి తీస్తున్నాడు. అయ్యయ్యో, రా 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 కరా. బస్ ఇప్పుడు కన్యాకుమారి అవుట్స్కర్ట్స్లో వెళ్తుంది. కన్యాకుమారికి అయితే మనం బాయ్ చెప్పేద్దాం, అలాగే thanks కూడా చెప్పుకుందాం చాలా అందమైన ప్లేసెస్ చూపించినందుకు, అలాగే నా భారతదేశం చివరి పాయింట్ చూపించినందుకు. ఇప్పుడే నాగర్కోయిల్ బస్ స్టాండ్లో దిగాను. ఇక్కడి నుంచి నాగరాజ్ టెంపుల్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. బయటికి వెళ్ళేసి ఏదన్నా ఆటోని అడుగుదాం. బస్సుల మీద పేర్లు కొంచెం ఇంగ్లీష్లో రాసి పెట్టుకోవచ్చుగా. ఏదో కొన్ని ఏసీ బస్సెస్ మీద తప్పిస్తే ఇంకా నార్మల్ బస్సుల మీద నేను అస్సలు చూడలా. ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎలా తెలుసుకుంటారు? వీళ్ళు ఏదో సపరేట్ కంట్రీలా ఫీల్ అయిపోతున్నట్టున్నారు. నాగర్కోయిల్ రోడ్ల మీద నా కష్టాలు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎండ. ఆటో వన్ అడిగితే టూ హండ్రెడ్ అడిగాడు. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్కి టూ హండ్రెడ్ అంటే అంత డబ్బున్నోను కాదని చెప్పేసి నడుచుకుంటూ వెళ్తున్నా. మరీ టూ మచ్. ఫైనల్గా నడుచుకుంటూ నాగర్కోయిల్ నాగరాజస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఎందుకంటే తమిళనాడులో ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఆఫ్టర్నూన్ అన్ని టెంపుల్స్ క్లోజ్లో ఉంటాయి. ఇంకా one and half hour time ఉంది. ఏం చేయాలా అని అనుకుంటున్నప్పుడు ఇక్కడ రిలయన్స్ మార్ట్ కనిపించింది. సరే వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది కదా, ఎలాగో ఎండలో తిరిగి వచ్చాం, కొంచెం ఏసీలోకి వెళ్ళేసి చల్లబడదామని చెప్పి ఏదో పెద్ద అన్నీ కొనేవాళ్ళ కటింగ్ ఇచ్చుకుంటే వెళ్ళాను.
ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి నాలుగు పదిహేను అవుతుంది. గంట పదిహేను నిమిషాలు ఈ మాల్ నాకు ఆశ్రయం ఇచ్చింది. ఎలాగో చెప్పమంటారా, ఈ బ్యాగ్ తగిలించుకొని గంట పదిహేను నిమిషాలు ఎక్కడ నిలబడలేను. అటువంటిది ఇక్కడైతే కౌంటర్లో పెట్టేయచ్చు. అలాగే ఏసీ కూడా ఉంది. ఇంత ఎండలో తిరిగిన వాడికి ఏసీ ఇచ్చారు. Thanks to Smart Bazaar. Temple open time వచ్చేసి ఫోర్కి కాదంట, ఫైవ్ కంట. అదిగో ఇప్పుడే ఆయన చెప్పారు. ఓకే. ఇదిగో ఇక్కడ కూడా రాసింది చూడండి. కాకపోతే మనకి తమిళ వాళ్ళు ఏంటంటే మనకి రాదు. ఇదేందో అనుకున్నా. మార్నింగ్ ఫైవ్ నుంచి మధ్యాహ్నం ట్వెల్వ్ వరకు, ఈవినింగ్ ఫైవ్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు. ఇక్కడ మీరు ఎంట్రన్స్ చూడండి, ఈ గోపురం స్టైల్ కూడా ఏదో డిఫరెంట్గా ఉంది. నాకైతే ఈ గోపురం స్టైల్ ఏదో తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు తెలిసి కేరళ స్టైల్ అనుకుంటున్నా. ఎలా అయితేనే చూడడానికైతే సూపర్గా ఉంది కదా.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది దేవాలయం ప్రారీ గోడ. ప్రారీ గోడ మొత్తం చుట్టూ నాగశిలలు ఉన్నాయి. అసలు కింద చెక్కి అక్కడ పైన పెట్టినట్టున్నారు. నేను ఆ రాజగోపురం దగ్గర చూసి టెంపుల్ చాలా చిన్నదనుకున్నాను. లోపలికి వెళ్తుంటే తెలుస్తుంది, నడుస్తూనే ఉన్నాను, చాలా పెద్ద టెంపుల్ ఇది. ఈ టెంపుల్ నేను నార్మల్గా చూసి ఏదో చిన్న టెంపుల్, ఏదో five hundred years back temple అనుకున్నాను. ఇక్కడ వాళ్ళని అడిగితే తెలిసింది ఇది two thousand years back temple. Travancore రాజు అప్పుడు ఈ ప్రాంతం కేరళలో ఉన్నప్పుడు కట్టించింది, ఇప్పుడు తమిళనాడులోకి వచ్చిందనమాట. అందుకే రాజగోపురం చూసాం కదా, ఆ రాజగోపురం స్టైల్ కూడా కేరళ స్టైలే. ఇక్కడి పూజా విధానం ఇప్పటికీ కేరళ స్టైల్లోనే జరుగుతుంది. ఇక్కడ ఉయ్యాలు అమ్ముతున్నారు కదా, ఇవి పిల్లలు లేని వాళ్ళ కోసం. ఇవి తీసుకెళ్లి వెనకాల ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు కడితే సంవత్సరం లోపల వాళ్ళకి పిల్లలు పుడతారంట. ఇలా చాలా మందికి జరిగాయంట. చాలా పవర్ఫుల్ టెంపుల్ అని చెప్తున్నారు. వేరు వేరే రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చి ఈ ఉయ్యాలను వెనకాల చెట్టుకు కట్టుకొని వెళ్తారంట. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఉప్పు మిరియాలు, నరదిష్టి ఉన్న వాళ్ళకి ఇక్కడ వీటితో దిష్టి తీస్తారు. అలాగే ఇక్కడ చెక్కల్లాగా ఉంది కదా, అది ఎవరికైనా ఇక్కడ కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళకి లేదా మతిస్థి, ఇవన్నీ ఈ విషయాలన్నీ ఈ వాటితో పూజ చేస్తే వెంటనే నార్మల్ మనుషులు అవుతారంట. ఈ విషయాలన్నీ ఇక్కడున్న ఆంటీయే నాకు విడమర్చి మొత్తం చెప్పింది. ఇక్కడ చూస్తున్నారు కదా, పసుపు పాలు ఈ నాగశిలల మీద పోస్తున్నారు. ఇక్కడ మొత్తం నూట ఎనిమిది నాగశిలలు ఉంటాయి. ఎవరికైనా నాగదోషాలున్నా లేక వేరే ఇతర సమస్యలున్నా ఇలా చేస్తే నయమవుతాయంట. లోపలికైతే కెమెరా అలో లేదు. ఇక్కడ వినాయకుడిని దర్శించుకొని అక్కడ నాగశిలల్ని దర్శించుకొని ముందు దర్శనానికైతే వెళ్ళిపోతున్నాను లోపలికి. తర్వాత వచ్చి మిగతా విషయాలు మాట్లాడదాం. ఇప్పుడే దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చాను. లోపల కొంతమంది పూజారులని నేను కొన్ని విషయాలు అడిగాను ఈ టెంపుల్ గురించి. వాళ్ళు చెప్పిన విషయాలు విని నాకు నిజంగా మైండ్ బ్లాక్ అయింది. లోపల శివయ్యని, అనంతకృష్ణుణ్ణి, అలాగే నాగరాజస్వామిని దర్శించుకోవచ్చు. నాగరాజస్వామి బాడీ మొత్తం భూమిలోకి ఉంటుంది, ఆ హెడ్ మాత్రమే బయటకు ఉంటుంది. ఆ హెడ్కి కూడా ఇప్పుడు నేను వెళ్ళి చూసినప్పుడు ఆభరణ కవచాలు ఉన్నాయి. మార్నింగ్ నుంచి మార్నింగ్ టెన్ లోపల అయితే అసలు ఆ ఆభరణ కవచాలు లేకుండా చూడొచ్చు అంట మనం. ఇక్కడ ఇంకొక అద్భుతం ఏంటంటే నాగరాజస్వామి బాడీ మొత్తం భూమిలోకి ఉంటుందని చెప్పాను కదా, ఆ స్వామి దగ్గర మట్టినే మనకి ప్రసాదంగా ఇస్తారు. ఇంట్లో ఎటువంటి చెడున్నా ఎటువంటి దోషాలున్నా మొత్తం పోతాయంట. ఆ ప్రసాదంగా ఇచ్చే మట్టి ఆరు నెలలు తెల్లగాను ఆరు నెలలు నల్లగాను మారుతుందంట. నిజంగా పూజారి చెప్పిన ఈ విషయాన్ని విని నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ మట్టినే పూజారులు రాగానే బొట్టుగా పెట్టుకుంటారంట. నార్మల్గా ఉండే మనుషులు ఆ బొట్టు పెట్టుకోగానే వాళ్ళ ఎనర్జీలో డిఫరెన్స్ వాళ్ళకి అర్థమైపోతుందంట. ఇది నేను చెప్పిన మాట కాదు, వాళ్ళు చెప్పిన మాటే.
నిజంగా ఎంత శక్తివంతమైన దేవాలయం అంటే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నా ప్రశాంతతే చెప్తుంది ఈ దేవాలయం గురించి. ఇప్పుడు మీరు కోనేరు చూస్తున్నారు కదా, చుట్టూ పచ్చని చెట్లతో ఎంత ప్రశాంతంగా ఉందో. ఈ కోనేరు పైన కూడా మొత్తం నాగశిలలే ఉన్నాయి. నేను అడిగాను అప్రాక్సిమేట్లీ ఎన్ని ఉంటాయి మొత్తం నాగశిలలు అని అంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే మొత్తం నాగశిలలు ఎన్ని ఉంటాయి మేము ఇప్పటికి కౌంట్ చేయలేదు. కాకపోతే నేను ఇందాక చెప్పాను కదా ఏదైనా దోషాలు ఉంటే పసుపు పాలు పోస్తున్నారని చెప్పి, అక్కడ మాత్రం నూట ఎనిమిది నాగశిలలు ఉన్నాయి. ఫ్రెండ్స్ చూశారు కదా నాగర్కోయిల్ నాగరాజు స్వామి విశిష్టత గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.